మన పౌరసత్వం ఎక్కడంట? పరలోకంలో. కొట్లాడారా ఎప్పుడైనా ఆస్తుల కోసం? నాకు 70% కావాలి ఆస్తి. ఇవాళ రేపు మొత్తం అదే. క్రైస్తవులు కూడా అమ్మ నాన్న చచ్చిపోక ముందే మాట్లాడేసుకుంటారు, నాకు ఇంత పర్సెంట్, నేను అమ్మ నాన్నని ఎక్కువ చూసిన కాబట్టి నాకు 70% కావాలి. కానీ దేవుడు ఏమంటాడు? మన కనుదృష్టి ఎక్కడ ఉండాలంట? మన పౌరసత్వం ఎక్కడ? పరలోకంలో. దానికోసం కొట్లాడినావు ఎప్పుడైనా? భ్రమ, ఆస్తులు అనేది ఒక భ్రమ. చాలా మంది అనుకుంటారు నాకు ఇంత ఆస్తి ఉంది. నీది కాదు అది. నువ్వు చచ్చిపోయినాక ఇంకో ఎవరికో వస్తుంది, ఎవరికో వస్తుంది, నీకు నచ్చని వాడికి పోతుందట. Bible రాసింది ఎప్పుడైనా రాసిర్రా? ఎప్పుడన్నా చదివిర్రా? ఎక్లీసియాస్టిక్స్ ఏమంటారు దాన్ని? ప్రసంగం. అది చదవండి, మొత్తం తెలుస్తుంది. నీ ధనం అంతా ఎవరికో వెళ్ళిపోతుంది. నీ ధనం ఎప్పటికీ నీది కాదు. అది కాదు, ఒక భ్రమ, వ్యానిటీ, అంతా ఒక భ్రమ. ఈ జీవితం అంటే సొలొమోను రాస్తాడు, జీవితమును ఈ లోకంలో వెంబడించేది దేని వెంబడిస్తున్నావు తెలుసా? ఒక గాలిని వెంబడించినట్టంట. ఈ లోకంలో వస్తువులను వెంబడిస్తున్నావు అంటే ఒక గాలిని వెంబడిస్తున్నట్టు. అంటే గాలిని నువ్వు ఎప్పుడైనా నీ సొంతం అవుతుందా? కనిపించదు నీకు, పోతా ఉంటావు దాని వెనకాల. అది ఎప్పుడు కూడా నీ సొత్తు కాదు. మన పౌరసత్వం ఎక్కడుందంట? పరలోకంలో. దాని గురించి ఎక్కువ ఆలోచించాలా, దాని గురించి ఎక్కువ ప్రయాసపడాల. బా నాకు చిన్న వయసులో నాకు సొంత ఇల్లు ఇచ్చింది దేవుడు అంటే చాలా పెద్ద గొప్పోడు అన్నట్టు. మా కుటుంబంలోకి ఎవ్వరికి లేదు అంత పెద్ద ఇల్లు, మాకు మాత్రమే ఇచ్చింది దేవుడు అంటాడు. ఇక. అంటే దేవుని మహిమపరచడం కాదు, ఇక వాని గొప్పతనం చెప్పుకోనికే. అర్థమైందా? సొంత గృహాలు దేవుడు అనుగ్రహిస్తాడు, తప్పేం లేదన్న. కొనుక్కోవడంలో అనుభవించడంలో తప్పేం లేదు, కానీ అందులో గర్వపడద్దు. మన పౌరసత్వం ఎక్కడ? పరలోకంలో. అది ధ్యానం పెట్టుకోండి, అది మనసులో పెట్టుకోండి. ఇవాళ మనం ఉంటామో లేదో, ఒక గంట తర్వాత నేను ఉంటానో లేదో, మీరుంటారో లేదో, 10 రోజుల తర్వాత మనం ఉంటామో లేదో, 100 సంవత్సరాల తర్వాత ఈ సంఘం ఇక్కడ ఉండదు తెలుసా? మీరందరూ ఇక్కడ కూర్చోరు, నేను ఇక్కడ ఉండను తెలుసా? 100 సంవత్సరాల తర్వాత ఒకవేళ మనం తిరిగి వచ్చి చూస్తే ఇక్కడ మనం అందరం ఉండం తెలుసా? అది అర్థమైందా? నీ ఇల్లు నీది కాదు, నీ వాహనము నీది కాదు, నీ బట్టలు నీది కాదు, ఒకవేళ అన్న తమ్ముళ్ళు ఉంటే, లేకపోతే అక్క చెల్లెలు ఉంటే, కొంతమంది కొట్లాడుకుంటారు కదా, నా బట్టలు నన్ను అడగకుండా ఎంత తీసుకున్నావు అంటే చిన్నపిల్లలు కొట్లాడుతారు అనుకోండి, అది సహజము. కానీ మన మనసుని ఈ లోకంలో పెట్టుకోవద్దంట. మన పౌరసత్వం ఎక్కడ? పరలోకంలో. అక్కడి నుంచి ఎవరు వస్తున్నారు? యేసు ప్రభు. ఆయన మీదనే మన మనసును పెట్టాలి. దాని తర్వాత మనకి ఏమైతే అవసరాలు ఉన్నాయో అవసరం మాత్రమే. మన ఇల్లు మన అవసరం, సొత్తు కాదు. మన ఏంది వాహనము మన అవసరము. మన అవసరతలకు ఏమైతే కావాలో దేవుడు మనకి అది అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అవన్నీ వాడుకొని ఆయన రాజ్యము కట్టాల. దానికి మాత్రమే దేవునికి అన్నిస్తాడు. ఒకవేళ బాగా సంపాదిస్తున్నావా, పరిచర్యలకు వాడు, సభలు పెట్టు. సభలు పెట్టి మంచి ఏంది ఒక మంచి స్పీకర్ని తీసుకుని రా, దేవుని వాక్యాన్ని బోధించు, మంచి సేవకుని తీసుకుని రా, తీసుకుని వచ్చి వాక్యాన్ని ప్రకటించేలా చేయి. నీకు ధనం బాగుంటే, ఒకవేళ నీకు మంచి మాట్లాడే తలాంతు ఉందంటే నువ్వే వాక్యం చెప్పు. పాస్టర్ అన్నారు కదా, పాట పాడే తలాంతుంటే పాటలు పాడండి. మనిషి మంచి రాసే తలాంతు ఉందంటే దేవుని గురించి రాయండి. ఈ మధ్యలో ఒక బ్రదర్ ఒక పోస్ట్ పెట్టిండు, మన తెలిసినతనే. నేను చాలా షాక్ అయినా. ఆయన ఏమన్నా, ఆయన దేవుని పేజ్, ఆయన పేజ్ ఎట్లుంటుంది అంటే దేవుని పేజ్, అంటే దేవుని సోషల్ మీడియా నడిపిస్తాడు. దేవుని పేజ్ ఉంటుంది, దేవుని గురించే పెడతాడు. సడన్గా ఏం పెట్టిండంటే, తెలంగాణలో ఇదైతుంది కదా, ఏంది ఫ్యాషన్ షో తెలుసా? ఎంతమంది తెలుసు ఫ్యాషన్ షో? చాలా భక్తి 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 పరుల ఏమంటారు సంఘం అనమాట. ఫ్యాషన్ షో పెడితే అందులో ఎవరు క్రైస్తవురాలు ఉన్నారంట. ఆమె ఏదో లెవెల్ గెలిచిందంట. ఆమె ఎలా గెలిచిందంటే ప్రార్థన వల్ల గెలిచిందంట. అదేందో దాని గురించి చెప్తున్నాయినా. ఫ్యాషన్ షో క్రైస్తవులకు సంబంధించిందేనా? బట్టలు ఇప్పుకొని కెమెరా ముందు ఉండంటారా యేసు ప్రభు? దానికి దేవునికి ఏమొస్తుంది ఘనత? వాక్యం తెలియదు వీళ్ళకి. సినిమా పాటలు పాడితే దేవునికి ఘనత వస్తుందమ్మా? పోకిరి పాటలు అవన్నీ. ఒక అబ్బాయి అమ్మాయి గురించి మాట్లాడతాడు, వివాహము కాని అమ్మాయితోని ఇతను పాటలు పాడుతాడట. మన చాలా మంది మన క్రైస్తవులు ఉంటారు, వాయిద్యం వాయించుకోవాలి అంటారు. దేవునికి ఘనత వస్తుందా అందులో? అది వ్యభిచారంతో సంబంధం. దానికి నువ్వు వాద్యం వాయిస్తున్నావు, పాటలు పాడుతున్నావు అంటే చీకటి కార్యాల్లో నువ్వు పాల్గొన్నట్లే, పాల్గొన్నట్లే.
అర్థమవుతుందా? కొంతమంది ఏమనుకుంటారు అంటే, టీవీలో కనిపించగానే దేవుడు నన్ను దీవించేశాడు, దేవుడు నన్ను బ్లెస్ చేసేసాడు, దేవునికి ఘనత, పెద్ద డైరెక్టర్ వచ్చి నన్ను పిలిచింది అనుకో, ఈయన ఫీల్ అయిపోతాడు, ఇక దేవుడు బ్లెస్ చేసేసిండు కాదు, సాతాను బ్లెస్ చేసింది. దేవుడు నిన్ను బ్లెస్ చేసి నువ్వు దేవుని కోసం నిలుస్తావు. సినిమా పాటలు పాడుకుంటా సినిమాలు చేసుకుంటా కాదు. అర్థమవుతుందా? దేవుడు నిన్ను దీవిస్తే నువ్వు దేవునికి సాక్ష్యంగా ఉంటావు. సామ్ 137 చదవండి, ఇప్పుడు కాదు, ఇంటికి పోయినాక ధ్యానించండి. అక్కడ దావీదు రాజుగా ఉన్నప్పుడే దావీదు వాళ్ళ మనుషులని అంటే ఇజ్రాయెల్ని ఆక్రమించుకొని వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళని పాటలు పాడండి మా కోసం, టైం పాస్ కోసం అని అంటారు అనమాట. ఎవరు? దావీదు అంటే ఇజ్రాయెల్ వాళ్ళ శత్రువులు. అప్పుడు దావీదు అన్న మాట ఏమంటారు తెలుసా? అంటే మేము జెరూసలేంలో లేనప్పుడు మేము అలా ఎలా పాడతాము అంటే దేవుని సన్నిధి జెరూసలేంలో ఉంటుంది కాబట్టి దేవుని సన్నిధి లేకుండా మేము పాటలు పాడలేము. ఒకవేళ మేము పాటలు పాడితే మా ఏలు మా చేతులు పడిపోను గాక అంటాడు, మా నోరు పడిపోను గాక అంటాడు. అర్థమైందా? ఆయనకు ప్రాణహాని ఉన్నా ఆయన చేయలేదట. దేవుని మహిమ కోసం మాత్రమే దావీదు ఆయన తలాంతులను వాడుకున్నాడు. చాలా మంది సింగర్స్ ఇవాళ రేపు ఉన్నారు, మన క్రిస్టియన్ సింగర్స్, మ్యూజిషియన్స్. సినిమాలలో ఆఫర్ రాగానే దేవుడు ఇచ్చేసిండు అనుకుంటారు వాళ్ళు. గుడ్డితనం, సాతాను వాడుకుంటుంది మిమ్మల్ని, సాతాను వాడుకుంటుంది. పాస్టర్లు కూడా వాళ్ళని వేది మీదకి తీసుకొచ్చి సాక్ష్యాలు చెప్పిస్తున్నారు. ఫలానా బ్రదర్ మన చర్చిలో పాడుతుంటే ఇప్పుడు దేవుడు ఆయనని సినిమాలలో వాడుకుంటున్నాడట. అదే దేవుని ఘనత ఏడొచ్చింది? తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు దీవెనలు. అవి దీవెన దేవుని దీవెన కాదు.